మారుతున్న కాలంతో పాటే ప్రజల జీవనశైలి కూడా మారుతోంది. దీనికి అనుగుణంగా కొత్త కొత్త రోగాలు పుట్టుకు వస్తున్నాయి. పెరుగుతున్న కాలుష్యం సరేసరి. ఇదే క్రమంలో యావత్ ప్రపంచానికి పెనుముప్పుగా మారిన ఆరోగ్య సమస్య యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ AMR. రాబోయే దశాబ్దాల్లో ప్రపంచం ఎదుర్కోనున్న అత్యవసర ఆరోగ్య ప్రమాదాల్లో ఇది ఒకటని ఆరోగ్య రంగ నిపుణులు గుర్తించడం AMR తీవ్రతకు అద్దం పడుతోంది. దీని కారణంగా 2050 నాటికి ఏటా కోటి మంది ప్రాణాలు కోల్పోతారని అంచనా. మరి AMR ఆరోగ్యానికి ఏ విధంగా చేటు చేస్తుంది? జీవనోపాధి, ఆరోగ్య భద్రతపై దీని ప్రభావం ఎంత? AMRను కట్టడి చేసేందుకు శాస్త్రవేత్తలు ఏ లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు?
ఆధునిక యుగంలో సాంకేతికత కొత్త పుంతలు తొక్కుతోంది. అసాధ్యమనుకున్న అనేక సమస్యలకు పరిష్కారం లభిస్తోంది. వైద్యరంగము ఇందుకు అతీతం కాదు. అనేక మొండి రోగాలకు చికిత్సలు, ఔషధాలు అందుబాటులోకి వస్తున్నాయి. అయితే అదే సమయంలో వైద్యరంగంలో కొన్ని సవాళ్లు కూడా ఎప్పుడూ ఎదురు చూస్తూనే ఉంటాయి. కొత్త కొత్త వ్యాధులు వైద్య నిపుణులకు పరీక్ష పెడుతుంటాయి. అలాంటిదే యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ AMR. వైద్యులు దీన్ని అత్యంత ప్రమాదకరమైందిగా పేర్కొంటున్నారు. అసలు ఏంటి యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ అని ఒకసారి పరిశీలిస్తే, బ్యాక్టీరియా, వైరస్, శిలీంధ్రాలు, ఇతర సూక్ష్మజీవుల వల్ల వచ్చిన జబ్బుల నివారణలో భాగంగా చికిత్స కోసం యాంటీబయాటిక్స్ ఇస్తుంటారు. సహజంగా ఇందులో antibiotics, antiviral, antifungals, antiparasitics ఉంటాయి. అయితే బ్యాక్టీరియా, వైరస్లు, శిలీంధ్రాలు, పరాన్నజీవులు కాలక్రమేణా రూపాంతరం చెందినప్పుడు ఈ యాంటీబయాటిక్స్ మందులు పనిచేయని పరిస్థితి నెలకొంది. అంటే ఏదైనా జబ్బు వస్తే ఎలాంటి యాంటీబయాటిక్స్ వాడినా ఫలితం ఉండదు. ఆ ఔషధాల వల్ల రోగం నయం కాదు. దీనినే యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ అంటారు. దీనివల్ల వ్యాధి తగ్గకపోగా ఇంకా తీవ్రత పెరిగే అవకాశం ఉంటుందని, మరణానికి సైతం దారితీసే అవకాశముంటుందని నిపుణులు చెబుతున్నారు. రోగం తగ్గాలంటే మందులు అవసరమే. ఆ అవసరం మితిమీరితేనే సమస్య. అవసరానికి మించి వాడితే అవి విషంగా మారతాయి. ఇప్పుడు యాంటీబయాటిక్స్ వాడకం విషయంలో జరుగుతోందిదే. పదే పదే యాంటీబయాటిక్స్ వాడటం వల్ల దుష్ప్రభావాలు వస్తున్నాయి. రోగం త్వరగా తగ్గుతుందనే ఉద్దేశంతో యాంటీబయాటిక్స్ వాడుతున్నారు. కానీ అవి స్లో పాయిజన్లా పనిచేస్తున్నాయి. ప్రపంచ దేశాలతో పాటు భారత్లోనూ యాంటీబయాటిక్స్ అతి వినియోగం కొత్త సమస్యలు తెచ్చిపెడుతోందని నిపుణులు అంటున్నారు. దేశంలో బ్యాక్టీరియా సంబంధిత వ్యాధులకు వాడాల్సిన మందులను పనిచేయవని తెలిసినా చిన్న చిన్న వైరస్ జబ్బులకు సైతం విచ్చలవిడిగా వాడుతున్నారు. యాంటీబయాటిక్స్ వాడితే ఏ రోగమైనా త్వరగా తగ్గిపోతుందనే గుడ్డి నమ్మకంతో ఎక్కువ మంది రోగులు ఉన్నారని నిపుణులు పేర్కొంటున్నారు.
వైద్యులు కూడా ఖచ్చితంగా ప్రిస్క్రిప్షన్లో యాంటీబయాటిక్స్ ఉండేలా చూసుకుంటున్నారని, కొన్నిసార్లు డాక్టర్ రాకపోయినా రోగులే అడిగి మరీ రాయించుకుంటున్నారని అంటున్నారు. మరికొంతమంది నేరుగా మందుల షాప్కెళ్లి కొనుక్కుంటున్నారు. జ్వరం, జలుబు, తలనొప్పి, గొంతు నొప్పి ఇలా చిన్నపాటి అనారోగ్య సమస్యలకు సైతం యాంటీబయాటిక్స్ వాడేస్తున్నారని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు వరల్డ్ గ్లోబలైజేషన్ అయిన తర్వాత యాంటీబయాటిక్స్ విపరీతమైన డిమాండ్ పెరిగింది. అంటే అప్పుడే పుట్టినటువంటి బాబు కానీ పాప కానీ, లేకుంటే ఇప్పుడు చనిపోయేంత వరకు ఉన్నటువంటి వయసులో ఉన్నటువంటి వాళ్ళకి కానీ యాంటీబయాటిక్స్ విపరీతంగా యూజ్ చేస్తున్నారు. దీనికి కారణం ఏంటి అంటే అవేర్నెస్ లేకపోవడం. అవేర్నెస్ లేకపోవడం ఈ కారణం ఏంటి ఎందుకంటున్నానంటే, మన చిన్న చిన్న డిసీజెస్ ఉన్నవి, అంటే మనకి సీజనల్గా వచ్చేటివి. ఇప్పుడు ఏది ఎంటరైటిస్ కావచ్చు, లేకపోతే డయేరియా కావచ్చు. మనం అడగకుండానే మనుషులు ఏం చేస్తారంటే గ్రామీణ ప్రాంతం నుండి పట్టణ ప్రాంతాల వరకు ఈవెన్ అత్యధిక ఏది విద్యావంతులైనటువంటి వ్యక్తులు కూడా డాక్టర్ని కన్సల్ట్ కాకుండా, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మెడికల్ షాప్కి వెళ్ళి మెడికల్ షాప్లో తనకు చూసినటువంటి యాంటీబయాటిక్ తీసుకొని వాడుతూ ఉంటారు. సో ఇది పూర్తిగా ఇది అశాస్త్రీయమైనటువంటి పద్ధతి.
ప్రపంచవ్యాప్తంగా యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ రాబోయే రోజుల్లో కోట్లాది మంది ప్రాణాలు బలికొనే అవకాశముందనే ఆందోళన వ్యక్తమవుతోంది. ఒక్క 2019లోనే దీనివల్ల 1.27 మిలియన్ల మంది ప్రాణాలు కోల్పోయారు. ప్రపంచ ప్రజారోగ్యానికి ముప్పు కలిగించే అతిపెద్ద సవాళ్లలో ఇది ఒకటని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఇప్పటికే కరోనా కారణంగా 6 మిలియన్ల మంది చనిపోయారు. దాదాపు $3.5 ట్రిలియన్ ఆర్థిక నష్టం జరిగింది. H1N1 cyclone కారణంగా 18,500 మంది మరణించగా $50 మిలియన్ నష్టం వాటిల్లింది. కలుషిత ఆహారం, నీరు, కాలుష్యం వల్ల కూడా ఇదే పరిస్థితి. ఈ సమస్యలు ఇలా ఉండగానే యాంటీబ్యాక్టీరియల్ రెసిస్టెన్స్ మరణాలు కలవరపెడుతున్నాయి. దీనివల్ల 2050 నాటికి ఏటా కోటి మంది ప్రాణాలు కోల్పోతారని, ఏకంగా $100 ట్రిలియన్ నష్టం సంభవించే ప్రమాదం ఉందన్న అంచనాల నేపథ్యంలో సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతోంది.
యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే ప్రస్తుతం ప్రపంచంలో యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అంటే ఏంటంటే, మనం వాడేటటువంటి యాంటీబయాటిక్స్ ఏదైతే ఉందో ఇన్ఫెక్షన్కి, తేలికపాటి ఇన్ఫెక్షన్ దగ్గర నుంచి ప్రాణంత వరకు ఇన్ఫెక్షన్స్కి వాడేదానికి కామన్గా వాడుతున్నాం. అయితే ఈ యాంటీబయాటిక్స్ కూడా మనం సరిగా అవసరం లేకుండా వాడడం కావచ్చు, లేదంటే మోతాదుకు మించి వాడడం వల్ల దానికి పని చేయకుండా పోతున్నాయి. సో ఈ పని చేయకుండా పోవడం అనే పరిస్థితి వల్ల సంవత్సరానికి భారత ప్రపంచంలో 50 లక్షల మంది ఈ విధంగా చనిపోతున్నారు, కేవలం యాంటీబయాటిక్స్ సరైన తీరులో పనిచేయకపోవడం వల్ల. సో మనం మన దేశంలో ప్రస్తుత సమస్యను మనం చూసుకున్నట్లయితే మన దేశంలో యాక్చువల్గా యాంటీబయాటిక్ వినియోగం 80% యాంటీబయాటిక్ వినియోగం జంతువుల్లో కానీ తర్వాత అగ్రికల్చర్లో ఎక్కువగా జరుగుతుంది. 20% మనము మనుషుల మీద జరుగుతుంది.
యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ ఆరోగ్య సంరక్షణ, ఆహార, పోషకాహార భద్రత, జీవనోపాధి ఇలా అనేక స్థిరమైన అభివృద్ధి లక్ష్యాల సాధనపై ప్రభావం చూపే ప్రపంచ ప్రజారోగ్య ముప్పు. మానవ ఆరోగ్యం, జంతు ఆరోగ్యం, ఆహార, జంతువుల ఉత్పత్తి, వ్యవసాయ, ఉద్యాన పంటల్లో యాంటీ మైక్రోబయల్స్ దుర్వినియోగం, మితిమీరిన వినియోగం పెరిగిపోయింది. యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ నియంత్రించడానికి ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో పరిశోధన సంస్థలు, శాస్త్రవేత్తల బృందాలు చురుగ్గా పనిచేస్తున్నాయి. ఫుడ్ అగ్రికల్చర్ సంస్థ FAO, ప్రపంచ జంతు ఆరోగ్య సంస్థ WHO, అంతర్జాతీయ లైవ్ స్టాక్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ లాంటి సంస్థలు ఇందులో నిమగ్నమయ్యాయి. శాస్త్రీయమైన నిఘా ద్వారా యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ ముప్పు తగ్గించాలన్న నిర్ణయానికి ఆయా సంస్థలు వచ్చాయి. ఒకేసారి నిర్మూలించలేకపోయినా క్రమంగా తగ్గించడంపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాయి. మానవ మనుగడకు ముప్పు రాకుండా ఏ విధంగా ఆ లక్ష్యం సాధించాలనే అంశంపై కృషి చేస్తున్నాయి. రాబోయే రోజులు ఈ యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ ప్రభావంతో సంభవించే నష్టాలు ఎలా అరికట్టాలనేది ప్రపంచం, ప్రత్యేకించి భారతదేశం ముందు ఉన్న ఓ పెద్ద సవాలని పరిశ్రమ వర్గాలు వెల్లడించాయి.
దీన్ని కంట్రోల్ చేయాలంటే ఈ డే అండ్ ఏజ్లో దాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి మాలిక్యూల్ని ట్రాక్ చేసి వాడకం వరకు చేయాలి. సో అది ఇంపార్టెంట్ అండి. ఎక్కడైతే కంట్రోల్ చేస్తున్నారో మీరు ఏ దేశంలో చూసినా వాళ్ళు ఈ సిస్టమ్స్ ఫాలో అవుతున్నారండి. అంటే ఫ్యాక్టరీస్ దగ్గర నుంచి తయారు చేసి నుంచి వాడుకో వరకు మొత్తం ట్రాక్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కంట్రోల్ చేయగలుగుతున్నారు. ఏదైతే ఈ సిస్టమ్ లేదో అక్కడక్కడ కంట్రోల్ అవుతలేదు. సో ఇక్కడ ఇంపార్టెంట్ అది.
యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ ముప్పును తగ్గించడానికి భారత్లో ప్రత్యేకంగా తెలుగు రాష్ట్రాల వేదికగా కూడా పరిశోధనలు సాగుతున్నాయి. హైదరాబాద్ గచ్చిబౌలిలోని environment protection training research institute అనే సంస్థ ఏటా ఎప్పటికప్పుడు ప్రణాళికలు రచిస్తోంది. వైద్య, ఆరోగ్య, పశుసంవర్ధక, వ్యవసాయ శాఖ, విపత్తు నిర్వహణ శాఖ, నీటిపారుదల శాఖలతో కూడిన ఓ రాష్ట్ర స్థాయి కమిటీ ఏర్పాటు చేసి యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ పై వార్షిక నివేదిక విడుదల చేస్తోంది. రాబోయే ఏడాది దీన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి ఏం చేయాలన్న అంశాలపై విస్తృతంగా పనిచేస్తోంది. రైతులు పండించిన పంట ఉత్పత్తుల్లో రసాయన, క్రిమిసంహారక అవశేషాలు ఉండటం, వాటినే ఆహారంగా తీసుకోవడం వల్ల మనుషులకు అనారోగ్య సమస్యలు ఉత్పన్నమవుతున్నాయని నిపుణులు అంటున్నారు. అలాంటి అవశేషాలు ఉన్న పశుగ్రాసం తిన్న పశువుల నుంచి తీసిన పాలు తాగడం వల్ల కూడా ఎన్నో రోగాలు సోకుతున్నాయి. మేకలు, గొర్రెలు, కోళ్లలో వ్యాధుల నిరోధక శక్తి తగ్గిపోవడంతో టీకాలు, ఇంజెక్షన్లతో పాటు విచ్చలవిడిగా యాంటీబయాటిక్స్ వాడటం వల్ల వాటి మాంసం తిన్నా ప్రాణాంతక వ్యాధుల బారిన పడాల్సి వస్తోందని నిపుణులు అంటున్నారు.
యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ పై పని చేయాలి అంటే 3-4 శాఖలు అంటే కలిసికట్టుగా చేయాల్సి ఉన్నటువంటి, సామూహికంగా చేయాల్సినటువంటి అవసరం. ఇందాక మనం అనుకున్నట్టుగా అంటే agriculture, animal husbandry and environment, forest department, అంటే అందరం కలిసి చేయాల్సినటువంటి పనులు. దీంట్లో ఏం చేయాలి అంటే ఫస్ట్ మనకి ఎక్కడ కూడా జనరల్గా మనం ఎక్కడ మాట్లాడినా కూడా information is the currency of the democracy. అంటే సమాచారము అతి అతి విలువైనటువంటిది. ఆ సమాచారము ఖచ్చితమైనటువంటి సమాచారం మనకు దొరికినట్టయితే దానిపై ఎలాంటి మనం రైతులకు కానీ ప్రజలకు కానీ సమాచారం ఇవ్వడం, వాళ్ళని సన్నద్ధులం చేయడం, వాళ్ళకి ఆ విషయంలో పరిజ్ఞానం తెలియజేయడం, తర్వాత వాళ్ళని ఆ దాంట్లో భాగస్వామ్యం చేయడం.
యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ వల్ల తీవ్రమైన ప్రాణ, ఆర్థిక నష్టం కలుగుతున్న నేపథ్యంలో వైద్య నిపుణులు పలు సూచనలు చేస్తున్నారు. ఖచ్చితంగా అవసరమైతేనే యాంటీబయాటిక్స్ మందులు వాడాలని సూచిస్తున్నారు. ఇదే సమయంలో ప్రత్యామ్నాయ మందులు, చికిత్స వైపు వైద్యులు, శాస్త్రవేత్తలు దృష్టి సారించాలని హితవు పలుకుతున్నారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు సైతం యాంటీబయాటిక్స్ విచ్చలవిడిగా వాడకుండా కఠినతరమైన నిబంధనలు అమలు చేయాలని కోరుతున్నారు.